Robo news కి స్వాగతం.
హైదరాబాద్ సోమాజిగూడలో నిర్వహించిన మహర్ నిరసన గలం కార్యక్రమంలో పాల్గొన్న జాడి దీపక్ తెలంగాణ మహర్ అధ్యక్షుడు మాజీ ఎంపీ బోర్లకుంట వెంకటేష్ నేత గారి ఆధ్వర్యంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగా ముఖ్యాతిథిగా పాల్గొన్నరు. మహర్ నిరసన గలంలో నా వంతు బాధ్యతగా మాలలకు వ్యతిరేకం కాదు, మాదిగలకు అనుకూలం కాదు, కానీ అనివార్య కారణాల వల్ల ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది. కావున మా సమాజం నష్టపోవద్దని కొమురం భీం ప్రాంతంలో నివసిస్తున్నటువంటి మహార్ జాతి సమస్యలను, కుల ధృవీకరణ పత్రాలను, మా ఆర్థిక స్థితిగతులను, రాజకీయ పరిస్థితులను, మాకు జరుగుతున్న నష్టాలను పూర్తిగా వివరిస్తూ మహర్ సర్టిఫికెట్ ఆర్డీఓ ద్వారా కాకుండా ఎంఆర్ఓ గారి ద్వారా వచ్చేలా మాకు సహకారం చేయాలని కోరడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు నేతకాని జాతీయ అధ్యక్షుడు బోర్లకుంట వెంకటేష్ నేత, దీపక్ మహార్, సంక్షేమ అధ్యక్షుడు దుర్గం రాజేష్, తెలంగాణ ఉద్యమకారుడు విట్టల్, మిలింద్ మరియు నేతకాని మహర్ యువ నాయకులు, మహిళా నాయకురాలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
మీరు మర్చిపోతారు సార్ కోరుతున్నాను. అందువల్ల రాబోయే రోజుల్లో మీరు చూస్తారు, రాబోయే రోజుల్లో చూస్తారు, ఏ సర్టిఫికెట్ కోసం మీరు కులం మార్చుకోబాకండి, ఏ సర్టిఫికెట్ కోసం మీరు కులం మార్చుకోకండి. ఖచ్చితంగా మాల మాదిగలకు ఇతర కులాలకు ఎంఆర్ఓ ఇచ్చినట్టుగానే నా మహా సమాజాన్ని కూడా కుల సర్టిఫికెట్ ఎంఆర్ఓ ఇప్పించారు, తప్పకుండా తీసుకొస్తాను. నా మహా సమాజాన్ని కూడా ఎంఆర్ఓ ద్వారానే కుల సర్టిఫికెట్ ఇప్పించే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తాను అనుకోండి, మర్చిపోతాను అనుకుంటున్నాను. కుల సర్టిఫికెట్ కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సొంత సామాజిక వర్గ ఎత్తులైన నా మహారారా, కుల సర్టిఫికెట్ కోసం మీరు కులాన్ని మార్చే పద్ధతిలో ఉండబోకండి అని సవినయంగా కోరుతున్నాను. అక్కడ సమస్య ఉంటే అక్కడ పరిష్కరించుకోవడానికి ముందుకెళ్తాం, అక్కడ పరిష్కారం జరగాలని మనం కోరుకుందాం. వాళ్ళకి ఇచ్చినప్పుడు మాకెందుకు ఇవ్వట్లేదు? లిస్టులో ఉన్నామా లేదా? షెడ్యూల్ కులాల లిస్టులో ఉన్నామా లేదా? ఉన్నప్పుడు వాళ్ళకో తీరు ఇవ్వడం ఏంది, మాకో తీరు ఇవ్వడం ఏంది చెప్పి అట్లా నిలదీద్దాం. ఆ నిలదీసే కాడ ఉంటా, మీకు సాధించి పెట్టి కాడ ఉంటా, మీ బిడ్డగా మీ అన్నకుంటా అంబేద్కర్ గౌరవం నిలబెట్టే కాడ ఉంటా. కానీ ఈ పోరాటంలో మాత్రం నా మహారండు మహారు సమానంగా ఉండబడే నా నేతకాని వర్గం సంబంధించిన వాళ్ళందరూ ఒక తాటి మీద నిలబడగలిగితే, ఇంకా కొన్ని దళిత కులాలను మనం కలుపుకొని పోగలిగితే అది త్వరలో ప్రత్యేక రిజర్వేషన్ కూడా మనకు రావడానికి అవకాశం ఉంటుందనేసి కూడా మీరు మర్చిపోరు. ఈ విషయమే నిన్న అన్నను ఎంబడి తీసుకొని, వెంకటేశ్వర ఎంబడి తీసుకొని, మన దళిత నాయకత్వాన్ని ఎంబడి తీసుకొని, తమ్ముడు మన బలహీన వర్గాల నేత బిడ్డలు, మన మైనార్టీ నేత ఇస్మాయిల్, తర్వాత పృథ్వీరాజ్ అని మన యాదవ్ మహర్ అండ్ నేతకాని మన ఒలేదాస సంబంధించిన సంఘాలందరూ తీసుకెళ్ళి మీరు ఏబిసి చేసినట్టుగానే, 1 2 3 చేసినట్టుగానే, గ్రూప్ 1 గ్రూప్ చేసినట్టుగానే గ్రూప్ 4 చేయండి. ఆ గ్రూప్ 4లో మాలలు తీసుకెళ్ళండి, గ్రూప్ 3లో మాత్రమే నా నేతకాని మహర్ ఉండేటట్టుగా చూడండి అని చెప్పి ఆయన చెప్పొచ్చాం. బహుశా అది కమిషన్ ముందుకు మన వాదన వినిపించే ప్రయత్నం చేయబోతున్నాం. మూడే ఎందుకున్నాయి, గతంలో 4 ఉన్నప్పుడు మూడే ఎందుకు చేశారు, ఎవరు ఒత్తిడికి మూడు వారికి ఆపిండ్రు, దాన్ని 4 చేసి అందరు న్యాయం చేసే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి అతి త్వరలో కమిషన్ ముందుకెళ్ళబోతున్నాం. కానీ మళ్ళా మీకు చెప్తున్నా, మీరు విశ్వసించండి, మీరు నమ్మండి, మీరు నమ్మకం కలిగి ఉండండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు తీసుకురావడం కోసం నా వంతు నేను జీవితాంతం కష్టపడతాననేసి కూడా మర్చిపోదు. మీకు సేవ చేయడం మాకు అదృష్టమే కదా, నా మహర్ సమాజం కోసం సేవ చేయడం నాలాంటి అదృష్టమే కదా. ఎందుకంటే ప్రపంచంలోనే మన దళితులని తలెత్తుకుని తిరిగే స్థాయికి తీసుకొచ్చింది అంబేద్కరే కదా. ప్రపంచ దేశాల్లో ఎక్కడ ఇవాళ దళితులు అక్కడ జీవిస్తున్నా కూడా ఇవాళ అంబేద్కర్ గౌరవించుకుంటున్నాం అంటే దళితులనే ఎక్కువ మంది గౌరవించుకుంటాం కదా, స్ఫూర్తి తీసుకుంటాం కదా. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్నే మన దళిత జీవితాల్లో వెలుగొచ్చినప్పుడు, ఆ అంబేద్కర్ కులస్తుల్లోనే చీకట్లు ఉన్నప్పుడు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే దళిత జీవితాల్లో వెలుగొచ్చినప్పుడు, కానీ అంబేద్కర్ సొంత కులస్తులైన నా మహర్ జీవితాల్లోనే కొంత ఇంకా వెలుగు రానప్పుడు, అది తెలంగాణలో ఉండి మహర్ల జీవితాల్లో ఇంకా చీకట్లు ఉన్నప్పుడు, ఆ చీకట్లు తొలగించే కాడ నా వంతు పాత్ర పోషిస్తే అంతకంటే నాకు అదృష్టం వేరే లేదని కూడా మర్చిపోద్దని సార్ కోరుకుంటూ, మీ సోదరుని, మీ అన్నను, మీ తమ్ముడిని నన్ను విశ్వసించండి. ఖచ్చితంగా మీకోసం నిలబడతా, సాధించి పెట్టడంలో నా భాగస్వామ్యం చేస్తాననేసి కూడా.
అందరికీ మరియు మా నేతగారి నాయకులందరికీ, యువకులందరికీ ముందుగా జైలు తెలుపుతూ నేను చెప్పదలుచుకున్న విషయం సూటిగా సమయం లేదు కాబట్టి రెండు ముక్కలు చెప్పదలుచుకుంటున్నాను. మా వెంకటేశ్వర గారు నేతగాని మహా అందరూ ఒకటే అనే వాదంతో అందరి జాతి మొత్తం ఐక్యంగా ఉండాలని కోరుకోవడం వల్ల మమ్మల్ని సిర్పూర్ ప్రాంతం నుంచి మా పిలవడం జరిగింది. మా ప్రాంతం ఏముంటుందంటే కేవలం మహార్ అనేది ఉండదు, మేమంతా మహారం. అక్కడ 30 నుంచి 40 వేల మంది దాకా సిర్పూర్ ప్రాంతంలో ఉంటాము. ఆసిఫాబాద్ జిల్లాలో 30,000 నుంచి 40,000 మంది దాకా నేతగాని మహారులు ఉంటారు. కాకపోతే ఆ ప్రాంతం ఏముంటుందంటే అందరినీ కూడా మాకు మాల సర్టిఫికేట్ ఇస్తారు. అది జరగడానికి కొద్ది పొరపాటు జరగవచ్చు. పూర్వకాలంలో మా పెద్దలకు చదువు లేదు. ఆ కాలంలో మహా సర్టిఫికేట్ కావాలంటే ఆర్టీఓ ఇవ్వాలి, ఆర్టీఓ అంటే ఆసిఫాబాద్ ఇవ్వాలి. బెజ్జూరు నుంచి కౌటాల నుంచి ఆసిఫాబాద్ ప్రాంతానికి వెళ్ళాలంటే 150 కిలోమీటర్లు దూరం వెళ్ళాల్సి వచ్చేది. అలాగే ఆ ప్రాంతంలో మహా సర్టిఫికేట్ కావాలంటే 90 రోజులు పాల వ్యాపారం ఉండేది. మహారాష్ట్ర ప్రాంతం నుంచి అతి సమీపంలో ఉంటుంది కాబట్టి మా వాళ్ళందరికీ అధికారులు మాల అంటే ఆ ప్రాంతంలో వివేక్ వెంకట స్వామి వాళ్ళు అక్కడ పోలీసులు జరిగిందట. అంతకు మా తాతలు, మా నాన్నలు చెప్పేవాళ్ళు, మహారాజు ఒకటే, నేతగాని అందరూ ఒకటే అని చెప్పేవాళ్ళు. వాస్తవానికి మేమంతా ఒకటే అని నాకు ఎలా తెలుసు అంటే, మా అందరూ ఊళ్ళో వెళ్ళినారు, ఎవరు అంటే మీరు మహాన్ అంటారు. మా మాతృభాష మరాఠీ ఉంటుంది, దాదాపు అటు కూడా మరాఠీ ఉంటుంది. మా పొలాల బుల్లాయి అంతా ఒకటే సంప్రదాయాలు ఉంటాయి. మా నేతగాని వాళ్ళకు, మహాన్ వాళ్ళకు పిల్లలు ఇచ్చిపుచ్చుకునే విధానం ఉంటుంది. మేమందరం ఒకటే, అందరికీ తెలుసు. మా ఆవిడ సోమవారం ప్రాంతానికి చెందిన ఆమె కుల సర్టిఫికేట్ నేతగా ఉంటుంది, మాకేమో మాల ఉంటుంది. కాబట్టి ఏం చేశారంటే మాకు మహార్ కావాలని మేము మహార్లమని ఉద్యమం చేశాము. మా ప్రాంతంలో ఇప్పుడు మహారుగా చాలా వరకు పోరాటాలు జరుగుతున్నాయి, మహార్ సర్టిఫికేట్ కోసం పోరాటాలు జరుగుతున్నాయి. మాదంతా అంబేద్కర్ సైకాలజీ ఉంటుంది. అక్కడ బౌద్ధంగా జీవిస్తాం మేము. మేము బౌద్ధం కోసమే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. కాబట్టి మేమంతా ఇప్పుడు మహాను నేతగారు ఒకటే అనే వర్షం ఉండాలి. మా సమాజానికి విచ్ఛిన్నం జరగద్దు. మహాను నేతగారు అంతా ఒకటే అని ప్రపంచానికి తెలియాలి. మా బాధలు మా పెద్ద వెంకటేశ్వర గారు తెలియజేస్తే మాకు వర్గీకరణ న్యాయం జరుగుతుందని, మాల సామాజిక వర్గ వల్ల ఇప్పటికీ మేము నష్టపోతున్నాం కాబట్టి మాకు వెంకటేశ్వర గారు, మందకృష్ణ మాదిగ గారు న్యాయం చేయాలని మేము మా ప్రతిపాదనలు కొన్నింటి వెంకటేశ్వర గారికి పర్సనల్గా వివరించడం జరిగింది. సార్ గారు అన్ని వివరంగా తెలియజేస్తారు. మా ఇంటి పేర్లు అన్నీ ఒకటే ఉంటాయి. జాతి నరసయ్య, అంత జాతి ఉంటుంది. కాకపోతే మాకేమో కొంతమంది మహార్ ఉంటుంది, కొంతమంది నేతగా ఉంటుంది, కొంతమందికి మాల ఉంటుంది. మూడు రకాలుగా విభజించారు మమ్మల్ని. ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలో చూసుకుంటే మూడు రకాలుగా విభజించారు. కాబట్టి మేమంతా ఒకటే విధంగా ఉండాలని దీనిపై ఒక సమీక్ష నిర్వహించి మా అందరికీ ఒకటే సర్టిఫికేట్ రావాలని, లేదా మహార్ ఎంఆర్ఓ సర్టిఫికేట్ ద్వారా రావాలని కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మహారులుగా అయినా వస్తే నేతగా అంతా ఒకటే ఉంటుంది కాబట్టి, ఒకటే వర్గం ఉంటాం కాబట్టి భవిష్యత్తు తరాలకు
అన్నది ఆయన ఆలోచన విధానం నుండి పుట్టిన కదా మనము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా మహర్ ఉద్యమ సమయంలో హక్కుల చేర్చుకున్నది, ఆదుకున్నది ఎవరు? మహర్ సైన్యం మిత్రులారా. ఆ వంశం నుండి వచ్చినటువంటి మనం చాలా యాక్టివ్ ఉండాలి, ధైర్యం ఉండాలి. అన్యాయం జరుగుతూ ఉంటే ఆ అన్యాయాన్ని ఎదిరించడానికి డాక్టర్ బాబాసాహెబ్ అందించినటువంటి స్ఫూర్తితో, మందకృష్ణ ఇస్తున్నటువంటి మద్దతుతో ప్రభుత్వాన్ని ప్రశ్నించి మన హక్కులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఈరోజు చాలా సంతోషం.